అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కాదు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కాదు కరిగిపోవును. క్రీస్తు యేసు కలువరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ఎన్నడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ.
ప్రేమ యేసుని ప్రేమ అది ఎవరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రార్థన. దయచేసి అందరు కళ్ళు మూసుకుందాం, చేతులు పైకెత్తి ప్రార్థనలు ఏకీవిద్దాం. పరమ తండ్రి, పరిశుద్ధాత్ముడా, నిజమే నీ ప్రేమ కొలవలేనిది, వర్ణించలేనిది ప్రభా. పాపులమైన మమ్మల్ని ఎంతగానో ప్రేమించి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థపరులుగా చేసి నిత్య రాజ్యానికి వారసులుగా చేసిన విధానం బట్టి నీకు కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. చేరవచ్చిన నా సోదరి సోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. మీరు ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు నాయన. మరువని విడువని ఎడబాయని దేవుడవు తండ్రి. ఎలాంటి వారినైనా మార్చివేయగలిగిన సమర్థుడవు మీరు ఒక్కడవే ప్రభువా. ఎవరు ఏ బాధతో అయితే వచ్చారో, ఏ ఇబ్బందులో ఉండి వచ్చారో, ఏ ఇరుకుల్లో అయితే ఉన్నారో, ఎలాంటి అనారోగ్య సమస్యలతో అయితే ఇక్కడికి వచ్చారో, ఏమి కోరి ఆశించైతే వచ్చారో, వారి హృదయ వాంఛలు ఎరిగినటువంటి దేవుడవు నాయన. వారి గుండెలో ఉన్న బాధ చూస్తున్న దేవుడవు నాయన. వారి బాధ యేసు నామములో ఈరోజే తొలగిపోవును గాక. వారు ఆశించిన ప్రతి ఒక్కటి యేసు నామములో పొందుదురుగాక. విడిపించండి ప్రభువా, రక్షించండి, కాపాడండి నాయన. నెమ్మదిని దయచేయండి, నిత్య సంతోషం ఆనందము దయచేయండి, దుఃఖం నిట్టూర్పు తొలగించండి ప్రభువా. దాంపత్య జీవితాలను ఆశీర్వదించండి, సమాధానమైన బంధం చేత స్థిరపరచండి. వారు చేస్తున్న పని పాటలలో, డ్యూటీలలో, ఉద్యోగాలలో, డ్రైవింగ్లో, అయా డ్యూటీలలో మీరు తోడైండండి. వారు చేస్తున్న ప్రయత్నాలలో గొప్ప ప్రతిఫలము యేసు నామములో పొందుదురుగాక. వాహనాలు తోలుతున్న వారికి శుభప్రయాణం దయచేయండి. హాస్పిటల్ రోగులను బాగు చేయండి. మా దేశాన్ని క్రైస్తవ దేశముగా మార్చండి. మా దేశంలో ఉన్న కరువు, పేదరికం, లేమిని తొలగించండి. సమృద్ధిని దయచేయండి. వివాదాలు, గొడవలు, అరాచకాలు యేసు నామములో ఆగిపోవునుగాక.
ప్రేమ రాజ్యముగా ప్రపంచాలను నీ ప్రేమ చేత ప్రభావితం చేసిన దేవుడు నాయన. తండ్రి, అందరూ అంతటా మారు మనసు పొందాలని దినమెల్లా నీ చేతులు చాపుతున్నారు. నీ ప్రేమను అనేకులు తెలుసుకుందరుగాక, నీ త్యాగాన్ని అనేకులు రుచి చూచుదురుగాక. తండ్రి, మారు మనసు పొంది పాప క్షమాపణతో ప్రతి వాడు నీ నామములో బాప్తిసం పొందినట్లు సహాయం చేయండి తండ్రి. నీ ప్రేమకు బానిసలు అవడానికి, నీకు దాసులు అవడానికి సహాయం చేయండి. మా కోసం ఈ లోకానికి దాసునిగా, రిక్తునిగా ఈ లోకానికి దిగి వచ్చావు ప్రభా. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చుకోలేవు దేవా, నీకు స్తోత్రాలు. మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టను, మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మీ యొద్దకు వస్తానన్నా. సదాకాలము నీ కృప తోడై ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నా. ఆదరించండి ప్రభా, ధైర్యపరచండి నాయన, బలపరచండి. మా కోసము దిగి వచ్చిన యేసయ్య, మాకు మోక్షం ఇవ్వడానికి, మాకు ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి, ఆ పరలోకములో చక్కటి నివాసాలు ఇవ్వడానికి సిద్ధపరిచిన దేవా, ఏమి ఇవ్వగలము నాయన? ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చుకోలేము. ఎత్తబడిన అర్పణలు పరిచయంలో రాజ్య విస్తరణ కొరకు వాడుకో. లోగిట భార్య ఫలించు ద్రాక్ష వలె, పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురుగా. ఇంకా నీ శరీరం నీ రక్తం మిగిలి ఉన్నది. అనేకులు రక్షణ పొందినట్లు గుండెల్లో గొప్ప మార్పు దయచేయండి. తలంపుల ఆలోచనల ఊహల్లో గొప్ప మార్పు దయచేయండి. పరిపూర్ణంగా నిన్ను ఆశ్రయించుదురుగాక. నమ్మి బాప్తిసం పొందు వారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అన్నావు. నమ్మిన వారి పట్ల ఈ సూచక క్రియలు జరుగును అన్నావు. నా నామమున పాములు ఎత్తి పట్టుకుంటారు, దయ్యములు వెళ్ళగొడతారు, గొప్ప కార్యాలు చేస్తారన్నావు నాయన. గొప్ప కార్యాలు ప్రతి బిడ్డ జీవితంలో జరుగును గాక. వరాల చేత, ఫలాల చేత అభిషేకం నుంచి ముందుకు నడిపించండి. నీ సన్నిధిలో ఉన్న నిత్య సంతోష, ఆనంద, ఉత్సాహం ప్రతి వారికి దయచేయండి. మొదటి ఆరాధన ముగించుకొని రెండవ ఆరాధనకి వెళ్ళుచుండగా మీరే మాకు తోడైండి. ఏ వాహనము నమ్మదగినది కాదు, నమ్మదగిన దేవుడు. వెళుతున్న ప్రయాణంలో క్షేమం దయచేయండి. అక్కడ కూడా బలముగా ఆరాధన జరిగించండి. అనేకులను ప్రభావితం చేయండి తండ్రి. అనేకులు నాయన నీ మందిరానికి వస్తున్నారు, వారు దీవించబడాలి. ఒట్టి చేతితో వెళ్ళకూడదు. నీ దీవెన పొందుకొని వెళ్ళాలి, ఫలము పొందుకొని వెళ్ళాలి, ఆరోగ్యవంతులై వెళ్ళాలి, ఆస్తికర్తలై వెళ్ళాలి ప్రభా. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమునిచ్చును అన్నావు తండ్రి. ధన ఘనతలు, సొమ్ము ఘనత నీ దగ్గర ఉన్నది. నీ గుప్పులిప్పి ప్రతి వారి యొక్క కోరికలు మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తాం. ఈ పరిచర్యను శాఖోపశాఖలుగా విస్తరింపచేయండి. స్థలం అందరి విషయంలో నూతన ద్వారాలు తెరవండి ప్రభా. తాతలు మీరు లేవనెత్తండి తండ్రి. గొప్ప పరిచర్య జరిగించండి. ఒట్టి పాత్రలో మహిమతో శక్తితో నింపి వాడుకోండి, మహిమ పొందుకోమని నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ యొక్క దీవెన మనందరికి తోడయుండి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబ